గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి. balajichirraboinaapp స్పెసిఫిక్గా lab technician గ్రేడ్ టూ ఆఫీసర్స్కు సంబంధించి కోచింగ్ ఇవ్వబడుతుంది. ఇంకా మీకు తెలియనట్లయితే ఇమీడియట్లీ balajichirraboina యాప్ని డౌన్లోడ్ చేయండి. సో ప్రధానంగా ఎవరైతే కోర్సు తీసుకుంటారో వాళ్లకు థర్టీ డేస్లో సిలబస్ కంప్లీట్ అవుతుంది. అంతేకాకుండా ఈ థర్టీ డేస్లోనే మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రతి సిలబస్ టు సిలబస్ ఏదైతే ఉందో clinical microbiology, clinical biochemistry and pathology, దీంట్లో ఉన్నటువంటి ఐదు సెక్షన్లకు సంబంధించి ఆల్రెడీ వెల్ ప్రిపేర్డ్, ఆల్రెడీ మనకు ఉన్నటువంటి సైంటిస్ట్ anil sir కావచ్చు, ఇంకా వేరే ప్రొఫెసర్స్ కావచ్చు, మనకు తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఆల్రెడీ మెటీరియల్ అయితే మేకింగ్లో ఉంది సార్. ఇది ఆ సైంటిస్ట్ anil sir ద్వారా తయారు చేయబడుతున్నటువంటి మెటీరియల్. సో మేము దీంతో చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, మీకు మెటీరియల్ అవుతుందా కావట్లేదా అనే అనుమానం ఒకటి ఉన్నది. చాలామంది జాయిన్ అయ్యారు. ఆల్మోస్ట్ ఆల్ డౌన్లోడర్స్ అయితే రెండు వేల మంది డౌన్లోడర్స్ ఉన్నారు. జాయిన్ అయినటువంటి పీపుల్ ఓ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉన్నారు. సో మీకు జాయిన్ అయిన వాళ్ళకి కావచ్చు, కొత్తగా జాయిన్ కాబోతున్నటువంటి వాళ్ళకి కావచ్చు, పన్నెండు వందల జాబ్లో ఆరు వందలు మేము ముట్టో పెట్టుకున్నాం. balajichirraboina ప్రధాన ఉద్దేశం, యాప్ ఉద్దేశం ఆరు వందల మందిని మా యాప్ నుంచే ఈసారి సెలెక్ట్ చేయాలనేది ప్రధానమైనటువంటి సిద్ధాంతంగా ముందుకు వెళ్తున్నాం. సో దాంట్లో భాగంగా మైక్రోబయాలజీ, బయోకెమిస్ట్రీ మెటీరియల్ కూడా ప్రిపేర్ అవుతున్నాయి. ఏదేమైనా ఫిఫ్టీన్ డేస్లో అందించే ప్రయత్నం చేస్తాం. వాటిని పుస్తక రూపంలో ఇవ్వాలన్నా, జనరల్గా డౌన్లోడ్కు సంబంధించి ఆప్షన్ ఇవ్వాలా, లేకపోతే మీకు జాయిన్ అయిన వాళ్ళకి వాట్సాప్ గ్రూప్ ద్వారా ఇవ్వాలన్నా అనేది ఒక ఆలోచన అయితే ఉంది. పోతే పోయింది, ఒక వంద రూపాయలు బుక్ పోయినా కూడా మీకు ప్రింట్ చేసిస్తే బాగుంటుందన్న ఆలోచన అయితే ఉన్నది. అంతేకాకుండా మరొక సైడ్ చూడొచ్చు, ప్రతి ఇక్కడ ఈ పుస్తకంలో తెలుగు మీడియం వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఇది ఇంగ్లీష్లో ఉన్నప్పటికి కూడా ఎగ్జామినేషన్, మీకు ఇది ఎగ్జామినేషన్ వచ్చేసి నవంబర్ పదికి ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి సార్, ఇది నవంబర్ పది, డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ నవంబర్ పది ఉంది. అప్లికేషన్ డేట్స్ ఏమో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి. అప్లికేషన్ ఎండ్ అయ్యేది మాత్రం అక్టోబర్ ఐదుకు ఎండ్ అవుతుంది సార్. ఏమైనా ఎడిటింగ్ ఎడిటింగ్ ఏమైనా తప్పు ఒప్పులు పోతే మాత్రం అక్టోబర్ ఏడు నుంచి ఎనిమిది మధ్యలో ఉన్నది. సో ఇప్పుడు ఇక్కడ చూపించేది ఏంటంటే ప్రతి యూనిట్కి సంబంధించి కూడా మేము ఎనభై ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ఇస్తున్నాం సార్. అంటే మైక్రోబయాలజీలో ఒక ఐదు యూనిట్లు ఉన్నాయనుకోండి. ఉదాహరణ మొదటి యూనిట్ ఏదైతే ఉందో జనరల్ మైక్రోబయాలజీకి సంబంధించినటువంటి యూనిట్ తీసుకుంటే దాంట్లో ఆ యూనిట్కి సంబంధించి సార్ మెటీరియల్తో పాటు ఒక ఎనభై క్వశ్చన్లు ఇస్తున్నారు. రెండవది బయోకెమిస్ట్రీ ఉందనుకోండి, సార్ అయితే మెటీరియల్ మీకు చదువుకున్న అర్థం కాదు, సో ఎక్కువగా ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్నే ఇచ్చే ప్రయత్నం చేద్దాం బయోకెమిస్ట్రీకి సంబంధించి. దట్ ఇంకోటి ఏంటంటే అదంతా కూడా ఎంఎస్సి సిలబస్ అంట. సార్ చెప్పేటప్పుడు కూడా ఈవెన్ నాకే కళ్ళు బయలు కమ్ముతున్నాయి, అవి ఏవేవో కీటోన్లు గీటోన్లు అని ఇట్లా బొమ్మలు వేస్తుండ్రు, అది నాకు కూడా తెలియదు. మేము గ్రూప్ వన్లో చదివినా కూడా మేము జనరల్ ఇష్యూసే ఉంటాయి మాకు సైన్స్ అండ్ టెక్నాలజీలో, ఇంత ఇన్డెప్త్ సిలబస్ ఉండదు. సో మరి lab technician grade two officers మీరు మరి భవిష్యత్తులో ఏమైనా ప్రయోగాలు కూడా చేసేది ఉంటుందో ఏమో, సిలబస్ అయితే కొద్దిగా గట్టిగానే ఉంది క్లినికల్ బయోకెమిస్ట్రీ అయితే. ఇక మీరు కాబట్టి నా ఉద్దేశం నేను ఒక విధంగా చెప్తే మీరు హోప్ పెట్టుకోవాల్సింది క్లినికల్ బయో మైక్రోబయాలజీ మీద అండ్ పాథాలజీ మీద బైకి బై కొట్టే విధంగా పెట్టుకోండి, అల్లంగా మాత్రం ఒక్క బిట్ వచ్చినా పోకుండా పెట్టుకోండి. ఇక బయోకెమిస్ట్రీ మీకు గౌరోజు శివకృష్ణ సార్ ఉన్నారు, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఆయన చాలా సీనియర్ ఫ్యాకల్టీ. మీకు మ్యాథ్స్ మెదడులో కూర్చోబెట్టే విధంగా ఎన్నెన్నా రానియండి, ఇరవై వచ్చినాయి అనుకోండి స్టేట్లో టాప్ ఇరవై మార్కులు వస్తే ఒక మీరు పది మార్కులు మనోళ్ళే చేసారు అనుకోండి, మీరే ఫస్ట్ ర్యాంక్ అవుతారు కదా. సో కాబట్టి ఇన్నే మార్కులు రావాలని ఏం పెట్టుకోకండి, బట్ అయినప్పటికీ కూడా వాళ్ళు మంచిగా ఇస్తున్నారు. సో ఈ ఏదైతే కనిపిస్తుందో మనకు కొన్ని ప్రశ్నల సరళి కూడా చూడొచ్చు. మన సార్ అనిల్ సారు మైక్రోబయాలజీ నుంచి ఎనభై క్వశ్చన్లకు సంబంధించి తయారు చేసినటువంటి అంశాలు ఇవన్నీ కూడా. సో ప్రతి క్వశ్చన్ కూడా మీకు కేవలం తెలుగు మీడియం అభ్యర్థులు ఇబ్బంది పడకుండా తెలుగులో కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ మెటీరియల్. సో కొంతమంది మెటీరియల్ కావాలనుకునే వాళ్ళు జాయిన్ కాండి, కొంతమంది ఏమో క్లాసెస్ కావాలనుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది రెండు కావాలనుకునే వాళ్ళు ఉంటారు. మోస్ట్ ఆఫ్ the people అయితే అన్ని కావాలనుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి జాయిన్ కాండి, ఇబ్బంది ఏం లేదు, నష్టం ఏం లేదు. balajichirraboina అంటే ఎనిమిది సంవత్సరాల నుంచి కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వ్యక్తి. మీకు కేవలం యూట్యూబ్ ద్వారా మీకు అనేక సార్లు సందర్భాల్లో మంచి ఏంది చెడు అని చెప్పే ప్రయత్నం చేసినా ఎన్నడైనా ట్రస్టబుల్, ఎవరినైనా అడగండి, మీకు do or die channel తెలుసా, మరి ఇట్లా ఇస్తారాట, నిజమేనా, మాట కట్టుబడి ఉంటారా అని కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఒక సిద్ధాంతాన్ని అయితే బలంగా నమ్ముతా నేను, ధర్మం వైపు నిలబడ్డారు కాబట్టే పాండవులు యుగ యుగాలుగా చరిత్ర గుర్తించే స్థాయిలో ఉన్నారు. ధర్మం కోసం నిలబడ్డోడే అంతిమ విజేత, వానికి మాత్రమే చరిత్ర పుటలు ఎన్ని తిప్పేసినా ప్రతి పుటలో కూడా వాని పేరు ఉండే అవకాశం ఉంటుంది. ధర్మంతో ప్రయత్నం చేయండి, ధైర్యంతో ప్రయత్నం చేయండి, అనుమానంతో వద్దు, ఆత్మవిశ్వాసంతో ప్రయత్నం చేయండి. డెఫినెట్లీ ఈ lab technician గ్రేడ్ టూలో ఖచ్చితంగా మీదే ఒక జాబ్గా ఉంటుంది. సో అంతేకాకుండా ఈ ప్రశ్నల్లో కూడా మేము ఈజీనా హార్డా లేకపోతే మీడియమా అనే ఉద్దేశం కాకుండా అన్ని రకాల ప్రశ్నల్ని తీసుకొచ్చినాం సార్. అన్ని రకాల ప్రశ్నల్ని మీకు అందించే ప్రయత్నం చేసినాం. సపోజ్ ఒక ప్రశ్న చూస్తే కంటైనర్లు, వ్యర్థ బిన్లు మరియు నిల్వ ప్రాంతాలను బయోహాజర్డ్ చిహ్నాలతో లేబులింగ్ చేయడం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి అని తెలుగు ప్రశ్న మాత్రమే తెలుగులో ఇచ్చినాం. ఎందుకంటే ఇక్కడ ఇది కూడా తెలుగులో ఇద్దామని అనుకున్నప్పటికి కూడా ఫైనల్గా సార్లు ఒక చర్చ పెట్టి మనకున్నదే ఇంగ్లీష్లో పేపర్, వచ్చేదే ఇంగ్లీష్లో, అన్నీ తెలుగులో ఇస్తే దాని దాని యొక్క క్వాలిటీ అనేది, దాని శాంటిటీ అనేది పోతుంది. జస్ట్ కొంతమందికి అర్థం కాకపోవచ్చు ప్రశ్న, కాబట్టి కొన్ని సందర్భాల్లో మాత్రమే ప్రశ్న ఇచ్చే ప్రయత్నం చేద్దామని ఇలా ప్రశ్నను మాత్రం తెలుగులో ఇచ్చారు. సో మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్ మేకింగ్ అవుతుంది, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మరొక విషయం ఏంటంటే కొంతమంది క్రిటిసైజింగ్, ఎప్పుడు ఇస్తారు, ఎగ్జామ్ అయిపోయినాక ఇస్తారా, ఇంకా ఇవ్వలేదు అని అంటే ఒకటే సార్ మేము చెప్పేది ఏంటంటే గతంలో ఉన్నటువంటి సిలబస్ వేరు, గతంలో జిఎస్ పేపర్ ఉంది, గతంలో ఫిజియాలజీ ఉంది, గతంలో అనాటమీ ఉంది, ఇవన్నీ ఇప్పుడు తీసేసారు. తీరా సిలబస్ చూసినాక మేము వాటిని ముందుగా ఉన్నటువంటి సిలబస్ ప్రకారం చెప్పించుకొచ్చినాం. ఆ physiology, anatomy sir Anil sir చెప్పినటువంటి క్లాసెస్ అన్నీ కూడా వ్యర్థమైపోయినాయి. సిలబస్ టు సిలబస్ కాబట్టి వాటిని తీసేసినాం. తీసేసి క్లినికల్ మైక్రోబయాలజీ ఏదైతే ఉందో sir Anil sir, clinical biochemistry ఏదైతే ఉందో శివకృష్ణ సారు, అండ్ పాథాలజీకి కూడా మేడం ఉన్నది సీనియర్ ఫ్యాకల్టీ. ఒకవేళ మేడం చెప్ కొన్ని విషయాలని మన మైక్రోబయాలజీ సార్ చాలామంది అనిల్ సార్ చెప్పే క్లాసెస్ బాగున్నాయి అంటారు కాబట్టి పాథాలజీ కూడా కొన్ని క్లాసెస్ సార్తోనే చెప్పించే ప్రయత్నం చేద్దాం.
సో అంతిమంగా ఏంటి అని అంటే మీరు ఎక్కడ కూడా అనుమానం అవసరం లేదు. balajichirraboina app నుంచి సిలబస్ టు సిలబసే ఇస్తాం. ఖచ్చితంగా ప్రీవియస్ అంశాలని దృష్టిలో పెట్టుకునే ప్రశ్నల సరళి ఉంటుంది. గతంలో ప్రశ్న ఎట్లా వచ్చింది, ఏ విధంగా వచ్చిందని. సో ఇలా మేము కొన్ని క్లాసెస్ని కూడా ఇచ్చినప్పుడు, ఇందాకది ఒకటి మా మధ్యలో ఆపేసిన, గతంలో ఆల్రెడీ కొన్ని క్లాసెస్ ఇచ్చినప్పుడు ఆ క్లాసెస్ మళ్ళీ పోవడం, సిలబస్ కొత్తగా చేంజ్ కావడం, మా మీద విపరీతమైనటువంటి వర్క్ బర్డెన్ పడిపోయింది. ఇప్పుడు క్లినికల్ బయోకెమిస్ట్రీ క్లాసెస్ చూస్తే ఆ సార్ శ్రమ అర్థమవుతుంది. క్లినికల్ మైక్రోబయాలజీ క్లాసెస్ చూస్తే మీకు anil sir శ్రమ అనేది అర్థమవుతుంది. ఎందుకంటే not only పాఠం చెప్పడమే కాదు, పాఠాన్ని మెదడు మెదడులో ఎట్లా కూర్చోబెట్టాలో అర్థవంతంగా చెప్తున్నాడు, ప్రీవియస్ పేపర్లను చూస్తున్నాడు, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ని తయారు చేస్తున్నాడు, మెటీరియల్ తయారు చేస్తున్నాడు. ప్రతి మెటీరియల్ ప్రతి యూనిట్కి మళ్ళీ ఎనభై ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ తయారు చేస్తున్నారు, ఐదు గ్రాండ్ టెస్టులు తయారు చేస్తున్నారు. ఇదంతా కూడా మనకు ఉన్నటువంటి టైం ఫార్టీ ఫైవ్ డేస్. దీనివల్ల మా పైన ఎక్కువ ప్రెషర్ ఉన్నది. వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ కూర్చున్నారు, ఎలాంటి ఇబ్బంది లేదు. మీకంటే ఎక్కువ మీరు చదువుకుంటే మీకు ఫార్టీ ఫైవ్ డేస్ కాదు కదా, ఈ సిలబస్కు ఈ కథకు మీకు ఒక ఇంకో నూట ఇరవై నూట యాభై రోజులు పడుతుంది. సో మీ శ్రమని మేము సాధ్యమైనంత వరకు మా నుంచి తప్పిదం జరగకుండా, మీకు ఒకవేళ జాబ్ మిస్ అయితే కూడా అరే మా స్వయంకృత అపరాధం కదా, వాళ్ళది ఏం లేదు కదా అనే స్థాయిలో ఎవ్రీ ఎఫర్ట్ మా కాంచి పెడతాం. మేమే కదా ఇంత ఇప్పుడు నోటిఫికేషన్ ఎలా చదవాలో అనేది మేమే అనాలిసిస్ చేసినాం, ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉన్నాయో సిలబస్ టు సిలబస్ చెప్తున్నాం. దాంట్లో ప్రీవియస్ క్వశ్చన్స్ని అనాలిసిస్ చేసినటువంటి వీడియోస్ అప్లోడ్ చేస్తారు ఇప్పుడు మా మా వాళ్ళు కొంత కొంత టైం తర్వాత. ఆల్రెడీ ప్రీవియస్ పేపర్లు కూడా అనాలిసిస్ చేసినాం. అదే కాకుండా ఎక్స్పెక్టెడ్ ప్రశ్నపత్రాలను కూడా చూపిస్తున్నాం. సో ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి, డెఫినెట్లీ సక్సెస్ అవుతారు. మీ సక్సెస్లో మా పాత్ర ఉండే విధంగా చూసుకుంటాం. సక్సెస్ మీట్ కూడా మేము అరేంజ్ చేస్తాం డెఫినెట్లీ మీ ద్వారానే, ఓకేనా? ఇది balajichirraboina యాప్కు సంబంధించినటువంటి కొంత సమాచారం. కొన్ని క్వశ్చన్లను కూడా చూడండి సార్. ఆల్మోస్ట్ ఆల్ అనేక క్వశ్చన్లని నలభై రెండు క్వశ్చన్లు అయితే ఇక్కడ మనం తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. కాకపోతే ఇవన్నీ కూడా మేము మిగతా వాళ్ళకి చూపించాం సార్. ఎవరైతే జాయిన్ అయినారో వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఎంసీక్యూస్, యూనిట్ వైజ్ ఎంసీక్యూస్ కావచ్చు, యూనిట్ వైజ్ మెటీరియల్ కావచ్చు, గ్రాండ్ టెస్ట్ మెటీరియల్ కావచ్చు, అండ్ అదేవిధంగా క్లాసెస్ మెటీరియల్ కావచ్చు, అన్నీ కూడా ఎవ్రీథింగ్ అందించే ప్రయత్నం చేస్తాం. Thank you sir, thank you so much. నమ్మండి, విజయాన్ని మీ సొంతం చేసుకోండి. మరొక సెషన్లో మరింత బెటర్గా కలుద్దాం. జై తెలంగాణ, జై హింద్.